KCR ఏ రకంగా వచ్చిండు ఫ్రెండ్స్? బాస్ ఆఫ్ వాటర్ లెక్క వచ్చిండు. ఏమన్నా వార్నింగ్ చేసిండా? ఏమన్నా మాట్లాడిండా <laughs> అని చెప్పుకుంటా ఇట్లా అంటాడు చూడు, ఇట్లా ఇట్లా అనుకుంటా నవ్వుకుంటా. మళ్ళా పాత KCR గుర్తొచ్చిండు మాకు. నవ్వుకుంటా నవ్వుకుంటా ఏందా సరే సరే చూద్దాం అనుకుంటా అంటాడు చూడు. నువ్వు ఒక్క సుక్క దించినా, ఒక్క సుక్క నీటిని తప్పు మాట్లాడినా టిఆర్ఎస్ సైలెంట్ ఉండదు. నువ్వు ఎంత పంచాయతీ చేసినా KCR అనేటోడు తగ్గడు. 2.0 మొదలెట్టేసిండు అని చెప్పి క్లియర్ కట్గా చెప్పిండు. నీళ్ళు అనేది నాకు ఆప్షనల్ కాదు, నీళ్ళ మీద నేను సైలెంట్ ఉండా, న్యూట్రల్ అసలే ఉండా. తెలంగాణ బిచ్చమడగది, తెలంగాణ పోరాడుతుంది. ఉద్యమాల గడ్డ, ఉద్యమ ఊపిరితో ఏమంటారు, ఊపిరి పోసుకున్న ఈ తెలంగాణ బిచ్చమడగది. బాధ్యత బలమై బలగమై మళ్ళా తిరిగి వస్తుంది అన్న ఒక మెమరీ మళ్ళొకసారి గుర్తు చేసింది. రైతులంతా ఆశీర్వదిస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ తెలంగాణ తల్లి సంతోష కూడా పడుతున్నది. వచ్చిండు నా బిడ్డ, నా నీటి సుక్క మాట్లాడనీకే అని తెలంగాణ తల్లి తన పుత్రుడు మాట్లాడుతుంటే మళ్ళొకసారి హర్షిస్తున్నట్టు కూడా ఇలా తెలంగాణ ప్రజలు మాట్లాడుకున్నారు.